Hi friends, welcome to Attakodalu Vantalu. మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. తొలి ఏకాదశి రోజున కుడుములు వండుకుంటామండి. ఈ ఉప్పు కుడుములు, అలానే ఇంకా పొయ్యి మీద ఉన్నాయి స్వీట్ కుడుములు అన్నమాట. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి చేస్తున్నాను. ఈ వీడియో ఆల్రెడీ మీకు లాంగ్ వీడియో పెట్టేశాను, షార్ట్ వీడియో కూడా, అందుకే అంతా ప్రిపేర్ చేసిన ముందు చూపించలేదన్నమాట, డైరెక్ట్ ఇలా చూపిస్తున్నాను. సాల్ట్ కుడుములు అయితే అయిపోయింది. ఇంకో చూడండి, ఇప్పుడు స్వీట్ కుడుములు ప్రిపేర్ చేస్తున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇడ్లీ పాత్రలు వేసి బాయిల్ చేయాలన్నమాట. బాయిల్ అయినాక మనం దేవుడికి నైవేద్యం కింద పెట్టుకుందాం. ఈ నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అత్త కోడల వంటలు ఫాలో అవ్వండి. Thank you. ఇది ఇందులో వీడియోలో చూడండి ఫ్రెండ్స్, కుడుములు అయితే రెడీ అయిపోయి, స్వీట్ కుడుములు, సాల్ట్ కుడుములు. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అత్త కోడల వంటలు ఫాలో అవ్వండి. Thank you.